తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారీలో నెయ్యి వివాదం హాట్ టాపిక్గా మారింది. టీటీడీ లడ్డు తయారీలో వాడిన నెయ్యిలో ప్రమాణాలు తక్కువగా ఉన్నాయనే అంశంపై ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పందించారు. బాధ్యులు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని, కేంద్రానికి నివేదిక సమర్పిస్తామని పేర్కొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని వార్తలు రావడం, National Dairy Development Corporation Board ద్వారా నివేదిక బయటికి రావడం హృదయాన్ని కలిచివేసింది. ఇటువంటి నేరం ఎవరు ఎప్పుడు భగవంతుడి విషయంలో పాల్పడి ఉండరు నేరానికి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలయ పవిత్రతను తగ్గించే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. దేవస్థానాన్ని కూడా రాజకీయ కార్యకలాపాలకి కేంద్రంగా మారుస్తూ వచ్చారు. ఇవాళ నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొనబడింది, ఫిష్ ఆయిల్ కానీ, బీఫ్ టాలో, లాడ్ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్ని వాడారనే విషయం బయటకు వచ్చింది నివేదికలో. ప్రతిరోజు కనీసం ఒక్కొక్క కేజీలో మూడు వందల రూపాయలకు పైగా అవినీతికి పాల్పడ్డారు. పద్నాలుగు వేల కేజీలలో ఎంతనో లెక్క వేసుకోవచ్చు. ఇంత పెద్ద అవినీతి అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదని అంటే ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ ఖచ్చితంగా ఈ అవినీతి సొమ్ము ఆయన ఖజానాకే పోయి ఉంటుంది. ఆ అవినీతి సొమ్ము కోసం ఇటువంటి అపచారానికి జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డారు. ఈ విషయంలో అది అధికారులైనా, రాజకీయ నాయకులైనా, ముఖ్యమంత్రి అయినా, లేదా గతంలో పనిచేసిన చైర్మన్లుగా ఉంటున్న సుబ్బారెడ్డి గారు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఈవోగా ఉన్న ధర్మారెడ్డి కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఏ ఎల్లారెడ్డి పుల్లారెడ్డి కావచ్చు, ఎవరైనా సరే బాధ్యులైతే సమగ్ర విచారణ తర్వాత వీళ్ళని సరైన చర్యలు తీసుకోవాలి, జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద స్థాయిలో హిందువుల మనోభావాలను దెబ్బతీసినందుకు వీళ్ళు ముందుగా ప్రజలకు క్షమాపణలు చెప్పాలా, చట్టపరమైన చర్యలకు కూడా సిద్ధంగా ఉండాలి. మళ్ళా తిరుపతి.